మరియు బాధాకరణమైనది కూడా ప్రతి ఒక్క bc సోదరులు కూడా ఈరోజు ఖండించాల్సిన విషయం. అదేవిధంగా మా bc సెల్ ప్రెసిడెంట్ అయిన మా గోడి తిరుపతిరావు అన్నని ఈరోజు చాలా నీచమైన మాటలు, అది ఎవరు కూడా అన్నం తినేవాళ్ళు ఎవరు కూడా అట్లాంటి మాటలు మాట్లాడరు, పెంట తినేవాళ్ళు అయితేనే అట్లాంటి మాటలు మాట్లాడతారని చెప్పని ఈరోజు ఈ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా దామచర్ల జనార్దన్ గారు ఈరోజు ముఖ్యంగా భయంతో నిండిపోయింది వారు మొత్తం కూడా, వాళ్ళ పార్టీ కానీ వారు మొత్తం కూడా వారు ఏమి చేయలేక ఈరోజు వాసనని మరియు పార్టీ శ్రేణుల్ని ఈరోజు ఏదో ఒకటి మాట్లాడి వాళ్ళని రెచ్చగొట్టి మా పార్టీ వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడితే వాళ్ళని తిరిగి వీళ్ళు ఏదో ఒకటి మాట్లాడి మమ్మల్ని ఈ మాట్లాడినారని చెప్పని ఈరోజు మీడియా ద్వారా వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడడం, వైఎస్ఆర్సీపీ పార్టీ మీద మరియు balineni వాసన్న మీద ఈరోజు బురజల్లే నెపంతోనే ఈరోజు కేవలం నిన్న జరిగిన గొడవలో గల కారణం ముఖ్య కారణం. అదేవిధంగా ఈరోజు ప్రణీతన్న కాడి నుంచి కావ్య మేడం గారి నుంచి వాసన్న దగ్గర దాకా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సౌమ్యంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఓట్లు అడగడం జరుగుతుంది. ఎక్కడా కూడా వాళ్ళు ఏ రోజు కూడా ఎక్కడా ఏ గొడవ జరగటం కానీ ఈ రోజుకి ఏది జరగలేదు. కానీ కమ్మపాలెం ఏరియా జోలికి వస్తే మటుకు అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని రానివ్వకపోవడం, వాళ్ళని రాకూడదని చెప్పని అదొక ఆంక్షలు పెట్టడం, రాజనీతిలాగా ఇది చేయడం జరుగుతుంది. అలాంటివి ఇక్కడి నుంచి జరగవని కూడా ఈ సభాముఖం ద్వారా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో bc సోదరులందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వైపు నిలబడి ప్రతి ఒక్కరు కూడా మన వాసనని భారీ మెజారిటీతో గెలిపించి tdp నాయకులకి మరియు జనార్దన్ గారికి బుద్ధి చెప్పాలని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అదేవిధంగా మన balineni వాసన్న గారు ఈరోజు ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ సోదరులకు కూడా ఒకటే చెప్తున్నారు, మీరు ఏ గొడవలు జరిగినా కూడా వాళ్ళలాగా మీరు మాట్లాడొద్దు, మీరు వాళ్ళలాగా గొడవలు పెట్టుకోవద్దు, మనం ఏదన్నా కానీ సౌమ్యంగానే వెళ్దాము, గొడవలు లేకుండానే వెళ్దాం, మనది నిజాయితీ గల పార్టీ, మనది పేదల పార్టీ, మనకి పేదలే అడ్డున్నారు, మనకి పేదలే అండగా నిలబడతారు. కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా మనం పేదలు మనకు ఉన్నారని చెప్పని మన వైఎస్ఆర్సీపీ సోదరులకి మన వాసన ఎప్పుడు చెప్తూనే ఉంటారు. అందుకోసం మేము ఈరోజు ఇంత సౌమ్యంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మన వాసనని గెలిపించవలసిందిగా, అదేవిధంగా tdp నాయకులకు బుద్ధి చెప్పే విధంగా మనం చేయాల్సిన విధంగా bc సోదరులందరినీ కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకి thank you, ధన్యవాదాలు.